Hi friends, welcome to my channel. Gagan భూమితో శరత్చంద్ర అపూర్వాల కళ్ళ ముందే కొన్ని డాక్యుమెంట్స్ అందజేసి, భూమి ఈ డాక్యుమెంట్స్ పైన సైన్ పెట్టు అని అంటుండగా భూమి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. శరత్చంద్ర అపూర్వ కూడా ఆశ్చర్యపోతూ ఉంటారు. ఏంటి డాక్యుమెంట్స్ ఇవి అని భూమి గగన్ని అడుగుతూ ఉండగా, ఈ ఆస్తి మొత్తానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అని గగన్ అంటూ ఉంటాడు. దాంతో అందరూ అవాక్కవగా మళ్ళీ ఇలా అంటుంటాడు గగన్, ఈ ఆస్తి అంతటిని నా పేరు మీద రాసేలా డాక్యుమెంట్స్ తయారు చేసి తీసుకొచ్చా, నువ్వు వీటిపై సంతకాలు పెట్టు అని ఆ గగన్ అనగానే భూమి ఇలా అంటూ ఉంటుంది, అది కాదు, మా అమ్మ సంపాదించిన ఆస్తిని డ్యాన్స్ అకాడమీలకి పెట్టడానికి ఉపయోగించాలన్నది అమ్మ కోరిక, అలాగే చేస్తా అని అంటుండగా దానికి వీల్లేదు, నేను ఒప్పుకోను, ఆస్తి మొత్తం నా పేరు మీదే రాయాలి అని గగన్ గట్టిగా అరుస్తూ ఉంటాడు. దాంతో శరత్చంద్ర కోపంగా గగన్ని చెయ్యి పట్టి లాగి, నువ్వెవరు ఒప్పుకోవడానికి, నేను ఒప్పుకుంటున్నా అని అంటూ భూమి నువ్వు ఏర్పాట్లు చేసుకో, నేను డబ్బులిస్తా అని అంటుంటాడు శరత్చంద్ర. అప్పుడు గగన్ శరత్చంద్ర వైపు తిరిగి, నిజంగా మీరిస్తారా అని అడుగుతూ ఒప్పుకుంటారా అని మరి ఒక ప్రశ్న వేస్తూ ఉంటాడు గగన్. ఒప్పుకుంటున్నా గగన్ చూస్తూ భూమితో, నువ్వు డ్యాన్స్ అకాడమీ పెట్టడానికి నేను డబ్బులు ఇస్తా, నువ్వు ఏర్పాట్లు చేసుకో అని చెప్పి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు శరత్చంద్ర. ఇక ఆ మాటలకి అపూర్వ గోరెంటాకు షాక్ అవ్వగా భూమి సంతోషంగా గగన్ని వాటేసుకుంటుంది. వాళ్ళిద్దరినీ అలా చూసి అపూర్వ కుళ్ళుకుంటూ ఉంటుంది. భూమి పెట్టే డ్యాన్స్ అకాడమీని ఆపడానికి మళ్ళీ అపూర్వ ఏం ప్లాన్ చేస్తుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Thank you for watching.